పలానా doctor హస్తవాసి చాలా మంచిది, ఆ doctor చేయి పడితే చాలు, ఇలాంటివి వింటూ ఉంటాం కదా. Especially fertility treatments దగ్గరికి వచ్చేసరికి ఇది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. పలానా doctor దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతుంది, etcetera etcetera. First of all నేను మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీకు డయాబెటీస్ ఉందనుకోండి, మంచి హస్తవాసి ఉన్న doctor దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ యూస్ చేస్తున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత నేను కేజీ గులాబ్ జామ్ తింటాను అంటే పనిచేయదండి, ఆ హస్తవాసి కూడా పనిచేయదు. మన అలవాట్లు చాలా చాలా ముఖ్యం. మీరు ఐయుఐలు చేయించుకున్నా, ఐవీఎఫ్లు చేయించుకున్నా, ఫాలిక్యులర్ స్టడీసే చేయించుకున్నా, ఓన్లీ ఆ మెడిసిన్తో పిల్లలు పుట్టేస్తారు అనుకోవడం చాలా చాలా మూర్ఖత్వం. అంటే వాళ్ళు మంచి ట్రీట్మెంట్ చేస్తారు, మరి మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఎంత మంచి మెడిసిన్ తీసుకున్నా, ఎంత మంచి ట్రీట్మెంట్ తీసుకున్నా, ఎంత హస్తవాసి మంచి doctor అయినా కూడా మీరు ఇంటికి వచ్చిన తర్వాత పాటించే diet and life style బట్టి రిజల్ట్ డిపెండ్ అయి ఉంటుంది. చాలా స్ట్రెస్ తీసుకుంటారు, ఈ మంత్ అవుద్దో లేదో అని భయపడుతూ ఉంటారు, ఏ doctor మంచిదో చూసుకుంటారు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. Diet and life style విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే రిజల్ట్స్ వస్తాయి కదా. మంచి doctor దగ్గరికి వెళ్తున్నాం కదా అన్న ఒక పాజిటివిటీ బాగా హెల్ప్ చేస్తుంది తప్ప మీ diet life style బాగోకపోతే ఏ ట్రీట్మెంట్స్ కూడా మ్యాజిక్ చేయలేవండి. Please concentrate on your diet and lifestyle for having kids.